ఓం శ్రీ సాయిరామ్ అండి. Welcome to Sri Sainatha Kitchens. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కోసం పకోడీ చేశానండి. ఇలా టమాటా సాస్తో సర్వ్ చేసేసాను, చక్కగా తినేసారు. ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ వేసానో చెప్తాను మీకు. ఒక కప్పు పాలకూర తీసుకున్నాను, చక్క సన్నంగా తరిగిసి పెట్టేశాను. అలాగే ఒక కప్పు సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం శనగపిండి, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరిపిండి కొంచెం కొంచెం ఉంచేసానండి. లాస్ట్లో కొంచెం ముద్ద పలచినట్టు అయినట్టయితే కలుపుతాను, అందుకే ఉంచేసాను అవి. ఇలా బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసి వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలకి కారం ఎక్కువైపోతుంది తినరని వేయలేదు నేను. ఈ నాలుగుట్లో కూడా 4 వేయలేదు, ఒక 2-3 వేసాను అంతేను. కారం ఎక్కువైపోతే మళ్ళీ తినరు, అందుకని. అంతే, ఇంకా 3 కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూను కారం వేసుకున్నాను. ఇది ఇలా బాగా మొత్తం 4 ఇంగ్రీడియంట్స్ బాగా కలిపెట్టాలి. ఇది బాగా కలిపెట్టాక అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మన పకోడీకి ఎలా అయితే మనం కలుపుతామో అలా కలిపేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగానే ఉండాలండి. అలా మనం పిడిచి కట్టినట్టు వస్తే సరిపోతుంది. గట్టిగా ఉంటే నూనె లాగకుండా ఉంటుంది అంతేను. పలచన అయిపోతే నూనె లాగేస్తుంది కదండి. పిల్లలు ఆయిలీగా అయిపోతే తినరు కూడాను. ఒక ఇలా పావు టీ స్పూను కారం వేసుకుని కలుపుకున్నాను కొంచెం కలర్ కోసం. కలుపుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా మనం పకోడీలు ఎలా అయితే వేస్తామో అలా వేసేసాను. అలా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకొని తీసి నేను టమాటా సాస్తో సర్వ్ చేసేసాను పిల్లలకి.
ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసేసుకోవడమే. పాలకూర వేసాం కనుక ఇది ఎంతో టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ అవుతుంది పిల్లలకి. మనం ఇందులో పాలకూర వేసామన్న సంగతి వాళ్ళకి మనం చెప్తేనే తెలుస్తుంది. మామూలుగా పాలకూర పప్పు లేకపోతే పాలకూర వేసి ఏదైనా కూరలో గట్రా చేస్తే తినరు. ఇలా వేసామనుకోండి చక్కగా తినేస్తారు. ఇందులో పాలకూర కానీ తోటకూర కానీ అలాగే ముల్లంగి ఆకులు, అలాగే మునగాకులు, ఇలాగ మునగాకు అలాగే ముల్లంగి ఆకులు, ఇలా ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలాగా పకోడీ చేసి పెట్టేయండి. లేకపోతే ఏదైనా బజ్జీలు గట్టా చేసి ఎప్పుడైనా వేయండి. అది హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి మనం హెల్తీ ఫుడ్ ఇచ్చామన్న సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. నేనైతే ఇలా చేసి పెడతాను పిల్లలకి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగ టమాటా సాస్తో సర్వ్ చేశానండి పిల్లలకి. Thank you for watching అండి. Thank you so much. Om Shri Sairam అండి.